Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గురుకుల టీచర్లకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. గురుకుల టీచర్లకు వారంలోగా పోస్టింగ్లు అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో అయితే. రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాల్లో కొత్తగా ఉద్యోగాలు పొందిన వారికి పోస్టింగ్ల ప్రక్రియ మొదలైంది. ఈ వారంలో నియామకాలు పూర్తి కానున్నాయి. ఎస్సీ, బీసీ గురుకుల సొసైటీలు పోస్టింగ్ల కోసం అభ్యర్థుల నుంచి ఆప్షన్లు స్వీకరించాయి. సోమవారం ఎస్సీ గురుకులాల్లో జేఎల్, పీజీటీల నియామకాలు పూర్తయ్యాయి. బీసీ గురుకుల సొసైటీ సోమవారం ఆప్షన్ల వారీగా డిగ్రీ లెక్చరర్ పోస్టుల పోస్టింగుకు ఉత్తర్వులు జారీ చేసింది. 2-3 రోజుల్లో జేఎల్, పీజీటీల నియామకాల ప్రక్రియను పూర్తి చేయనుంది. బీసీ గురుకులాల్లో అత్యధికంగా 2000కు పైగా టీజీటీ పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు 2 రోజులు వెబ్ ఆప్షన్లు స్వీకరించి ఆప్షన్ల మేరకు పోస్టింగ్లు ఇవ్వనుంది. కొత్తగా ఉద్యోగాలు పొందిన వారు ఆయా స్థానాల్లో 60 రోజుల్లో చేరాలని సొసైటీలు గడువు విధిస్తున్నాయి. గడువులోగా అభ్యర్థులు ఆయా స్థానాల్లో రిపోర్టు చేయాల్సి ఉంటుంది. లేని పక్షంలో ఆ పోస్టులను బ్యాక్లాగ్ కింద చేర్చుతారు. మరోవైపు సంక్షేమ భవన్లోని ఎస్సీ గురుకుల సొసైటీ కార్యాలయంలో సోమవారం జేఎల్, పీజీటీలకు పదోన్నతులు కల్పించారు అంటూ సో ఈ విధంగా గురుకుల టీచర్లకు వారంలోగా పోస్టింగ్లు అంటూ ఇచ్చారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. Thank you.